Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద lake scented villa community. 884 Spanish model XXX villas తో ఎట్ దుండిగల్, గాగిల్లాపూర్.
2024 సార్వత్రిక ఎన్నికలపై కాంగ్రెస్ ఫోకస్ చేసింది. పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తోంది. ఎన్నికల సమాయత్తంపై ఇవాళ సమావేశం నిర్వహించనుంది. నేడు Delhi లో CWC సమావేశం జరగనుంది. తెలంగాణ సీఎం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు, కీలక నాయకులు హాజరవుతున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలు చర్చించనున్నారు. కాంగ్రెస్ లో అత్యున్నత విధాయక మండలి CWC ఇవాళ Delhi లో ఆ పార్టీ ప్రధాన కార్యాలయంలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ భేటీ అవుతోంది. ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై సమీక్ష నిర్వహించనుంది. దీంతో పాటు సార్వత్రిక ఎన్నికలు సమాయత్తం కావడం అజెండాగా సమాలోచనలు జరపనుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఏఐసీసీ కార్యాలయంలో CWC భేటీ అవుతుంది. CWC సభ్యులతో పాటు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు కూడా ఈ భేటీలో పాల్గొంటారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం CWC సమావేశానికి హాజరవుతారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల సమాయత్తంపై సమావేశంలో చర్చించనున్నారు నేతలు. పొత్తులు, ఎంపీ సీట్ల కేటాయింపు వంటి అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పార్లమెంటు ఎన్నికల కోసం ఇన్ఛార్జీలు నియమించింది Congress high command. Right, Congress working committee సమావేశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందిస్తారు. ప్రసాద్,
2024 సార్వత్రిక ఎన్నికలకు గాను కాంగ్రెస్ పార్టీ సమాయత్తం అవుతుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తాను సొంతంగా కాకుండా ఇండియా భాగస్వామ్య పక్షాలతో కూడా పొత్తు కుదుర్చుకొని ఆ మేరకు ఎన్నికలకు సన్నద్ధం కావాలి. ప్రధానంగా మొత్తం 545 స్థానాల్లో సగం పైగా 50% పైగా స్థానాలను ఇతర పార్టీలతో పంచుకోవాల్సి ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నేరుగా బీజేపీతో ఎదుర్కొనే స్థానాలు దాదాపు 300 స్థానాలుగా ఉన్నట్లుగా లెక్కలు. అయితే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బాధ్యత ఈ మొత్తం ఇండియా బ్లాక్ భాగస్వామ్య పక్షాలకు నాయకత్వం వహించే ఒక పెద్దన్నగా వ్యవహరించే తీరులో ఏ రకంగా సాక్రిఫైస్ చేయాలి, త్యాగం చేయాలన్న అంశంపైన ఈరోజు చర్చించనున్నారు. ఈ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పూర్తి స్థాయిలో ఈ విధాన నిర్ణయకమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సభ్యులంతా కూడా పాల్గొంటారు. అదేవిధంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ సమావేశంలో పాల్గొని ప్రధానంగా ఎన్నికలకు ఏ రకంగా సన్నద్ధం కావాలి, సీట్ల షేరింగ్లో ఏ రకంగా మనం కొన్ని కోల్పోవాల్సి ఉంటుంది, ఆ మేరకు ఏ రకంగా మానసికంగా సిద్ధపడాలి, అదేవిధంగా గత 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచుట్టం కూడా కొంతమేరకు కాంగ్రెస్ పార్టీ యొక్క మానసిక స్థైర్యం కోల్పోయింది. కాబట్టి కార్యకర్తల్లో, శ్రేణుల్లో మరింత నైతిక స్థైర్యాన్ని ప్రోధించడం, అదేవిధంగా ఆ రకంగా శ్రేణులన్నింటినీ కూడా ఎన్నికలకు సమాయత్తం చేయాలన్నదే ప్రధాన ఉద్దేశంగా ఈ కీలకమైనటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే నేతృత్వంలో జరిగే ఈ సమావేశంలో అందరూ కూడా పాల్గొని తమకున్నటువంటి అభిప్రాయాన్ని, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులను వివరించి ఆ మేరకు ఒక కార్యాచరణ ఏ రకంగా ఎన్నికలకు సమాయత్తం కావాలి, ఎక్కడెక్కడ ఏ స్థానాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, సీట్ల షేరింగ్ విషయంలో పొత్తులు పెట్టుకున్నటువంటి రాజకీయ పార్టీలతో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, కార్యకర్తల్లో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి, ఇవన్నీ కూడా చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు జరగబోతున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం. ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు ఉండే అవకాశం ఉంది.
ఓకే ప్రసాద్.